హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ మాలతి సూరం. మీరు ఫంక్షన్స్ కానీ, పార్టీకి కానీ, మ్యారేజెస్ కానీ వెళ్ళాలనుకుంటప్పుడు మీరు మీ అవుట్ఫిట్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ కోసం వెతుకుతున్నారా? బ్యాంగిల్స్ నుంచి శారీస్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ ఒకే షాప్లోనే కూల్గా మనం షాపింగ్ చేసుకునే షాప్ అయితే ఒకటి ఉంది. ఆ షాప్ నేమ్ వచ్చేసి అయితే ఏఎం కలెక్షన్స్. ఈ షాప్ వచ్చేసి అయితే మన చౌటుప్పల్లో బంగారిగడ్డలో మసీద్కి బ్యాక్ సైడ్ అయితే షాప్ ఉంది. ఒక్కసారి నియర్ బై ఎవరైనా ఉంటే మీరు ఒకసారి విజిట్ చేయండి. మన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అసలు లేనిదంటూ ఏమీ లేదు, అన్నీ రీజనబుల్ ప్రైజే. నేను చాలా ఐటమ్సే తీసుకున్నాను ఇక్కడ. సో నాకు నచ్చి నాకు రీజనబుల్ అనిపించి నేనైతే ఈ వీడియో తీశాను. మీకే ఇక్కడ ఎవరైనా నియర్ బై ఉంటే మీకు యూజ్ అవుతుంది కదా, సో అందుకనైతే తీశాను. మనం మ్యారేజ్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం అవుట్ఫిట్స్ ఒక షాప్లో తీసుకోవాలి, మళ్ళీ దానికి మ్యాచింగ్స్ అన్నీ ఇంకో షాప్లో ఫ్యాన్సీ షాప్లో వెతుక్కోవాలి. సో ఇక్కడ అలాంటి ప్రాబ్లం లేదు, మనం అవుట్ఫిట్స్ ఇక్కడే తీసుకోవచ్చు, దానికి మ్యాచింగ్స్ కూడా ఇక్కడే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అలా అయితే ఇక్కడ ఒక షాప్ ఉంది, చాలా మెస్మరైజింగ్గా ఉంది. ఒక్కసారి అయితే మీరు విజిట్ చేయండి.
బ్యాంగిల్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి.
ఒకసారి మీకు కూడా అయితే చూపిస్తాను. నాకు పాసిబుల్ అయినంత వరకే నేను ఈ వీడియో తీశాను, ఇంకా చాలా ఉన్నాయి. మీరు షాప్కి వస్తే కనుక అన్నీ తీసి నిదానంగా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా మన గిఫ్ట్ వేసి ఇక్కడ గిఫ్ట్ ప్యాక్ చేసి ఇస్తారా మీరు? గిఫ్ట్లు ఉన్నాయి ఇక్కడ, ప్యాక్ చేసి ఇస్తారు వాళ్ళే. చాలా బాగున్నాయి చూడండి, రీజనబుల్ ప్రైస్ కూడా.
ఒక్కొక్క ఐటెం అయితే చూపిస్తాను, చూసేయండి.
క్లిప్స్లో చూడండి ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి అసలు.
శారీ పిన్స్ చాలా బాగున్నాయి చూడండి.
బటర్ఫ్లై క్లిప్స్ పిల్లలకి, కలర్స్ కలర్స్ చాలా ఎంత స్టైలిష్గా ఉన్నాయి అసలు, అన్నీ న్యూ మోడల్స్
శారీ బెల్ట్
కదా. శారీ బెల్ట్లో ఇలా ఉన్నాయి, ప్లస్ వచ్చేసి ఇలా కూడా మనకి ఏ డ్రెస్లు వేసుకుంటే మ్యాచింగ్కి పెద్ద లాంగ్ హెయిర్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి. అసలు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయి చూడండి. సన్ఫ్లవర్తో కూడా నేను ఎక్కడా చూడలేదు ఇంతవరకు. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, మీకు అందరికీ యూజ్ అవుతుందని అయితే తీస్తున్నాను.
ఇంకా చూడండి, అవే కాకుండా ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. మనకి పార్టీ వేర్కి యూజ్ అయ్యేలాగా ఉన్నాయి ఇవైతే. ఒకసారి పార్టీ వేర్కి
మీరు అనుకోవచ్చు ఏ ఫ్యాన్సీ షాప్లోనైనా ఇవే కదా ఐటమ్స్ ఉండేవి, ఈ షాప్లో ఏంటి స్పెషాలిటీ అని. డెఫినెట్గా స్పెషాలిటీనే అండి. ఎందుకంటే నేను చౌటుప్పల్లో ఉన్న మ్యాక్సిమం ఫ్యాన్సీ షాప్స్ అన్నీ తిరిగాను. ఏ షాప్లో అయినా ఒక ఐటెం మీద టూ త్రీ వెరైటీస్ ఉండొచ్చు, కానీ ఇక్కడ number of different types of varieties అసలు అవేసమ్ కలెక్షన్స్. ఒక్కసారి విజిట్ చేయండి.
కి సైడ్ బ్యాంగిల్తో సహా అసలు ఎన్ని రకాల బ్యాంగిల్స్, మనకి ఎలాంటి కలర్ కావాలన్నా ఎలా కలర్తో పాటు క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. మనకి ఎలాంటి బ్యాంగిల్స్ కావాలన్నా కలర్ కాంబినేషన్లో సెట్ చేసి ఇస్తుంది, చాలా బాగుంటాయి. ఇక్కడ ప్లెయిన్ ఇలా అని మనం స్పెసిఫిక్గా రెడీ అయితే ఎలా చేసుకుంటామో అలాంటి బ్యాంగిల్స్ కూడా అయితే ఇక్కడ మనకు అవైలబుల్గా ఉన్నాయి.
మ్యాక్సిమం నేనైతే మీకు అన్నీ చూపించడానికి ట్రై చేస్తున్నాను ఒక్కొక్క బాక్స్ ఓపెన్ చేసి, బట్ అన్ని బాక్సులు ఓపెన్ చేయలేం కదా, కొన్ని నా కెమెరాకు చిక్కకపోవచ్చు కూడా, అన్ని ఐటమ్స్ ఉన్నాయి లోపల. సో అందుకని మీరు షాప్కి వస్తే మీకు నచ్చినవి మీరు ఏం కావాలనుకుంటున్నారో అన్నీ కూడా మీరు అడిగి తీరిగ్గా చూసుకోవచ్చు.
ఇలాంటి బ్యాంగిల్స్ అయితే నన్ను అడిగారు, నేను తీసుకుని వేసుకున్నా కూడా సిల్వర్ కలర్లో సైడ్ బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి. బ్యాంగిల్స్ అసలు ఎంత బాగున్నాయో, అసలు షైనింగ్గా అసలు భలే ఉన్నాయి. మనకు సిల్వర్ శారీ కానీ డ్రెస్ కానీ వేసుకున్నప్పుడు అసలు ఇలాంటి మ్యాచింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, మన అవుట్ఫిట్కి పర్ఫెక్ట్ లుక్ ఇస్తుంది. అసలు భలే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి సైడ్ బ్యాంగిల్స్. ఇవైతే నేను ఇప్పుడు ఇంతవరకు ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైము. అక్కడైతే వేరే షాపులో ఉన్నాయేమో అని నేనైతే చూడలే, కానీ ఇక్కడైతే ఫస్ట్ టైం చూస్తున్నా. కొత్త స్టాక్ అంట, బాగుంది. సెవెన్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకి వస్తే సైడ్ బ్యాంగిల్స్ మంచి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తే చాలా బాగుంది. సిల్వర్ కలర్, గోల్డ్ కలర్ చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేటైతే.
ఇండిపెండెన్స్ డేకి అట్లా
ఏ అకేషన్కైనా సరే ఇక్కడికి వస్తే మీకు అసలు లేనిదంటే ఏమీ లేదు, చాలా బాగున్నాయి. మరి తీయడానికి చూపించడానికి నాకు టైం లేదు, అన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి, అసలు చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ సైడ్ బ్యాంగిల్స్ అంట, ఇంకా ఉన్నాయంట లోపల, ఇంకా ఓపెన్ చేయలేదంట. ప్రస్తుతానికైతే షాప్ సర్దుతున్నారు. రకరకాలుగా ఉన్నాయి. ఇంకా
బ్యాంగిల్స్ ఇవి ఉన్నాయి మరి
సైడ్ బ్యాంగిల్స్ అన్నీ ఇంకున్నాయి కదా లోపల ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి.
ఇదిగో చూడండి, మనకి ఈ టైప్లో కూడా ఉన్నాయి, కొంచెం వెరైటీగా ఉంది కదా, బాగున్నాయి.
మీరు అర్జెంటుగా ఫంక్షన్ కానీ పార్టీకి కానీ వెళ్ళాలనుకుంటున్నారా? సో బయట షాపింగ్ చేసే టైం లేదా? ఒక్కసారి ఈ షాప్ని అయితే విజిట్ చేయండి. మీకు మంచి అవుట్ఫిట్స్తో వాటికి matching earrings, bangles, makeup items with hand బ్యాగ్తో సహా సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా మీరు మీ ఫంక్షన్ని, పార్టీని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఇయర్ రింగ్స్
కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇంకా బయట డిస్ప్లే మీద కాకుండా ఇంకా లోపల కూడా బాక్స్లో ఉన్నాయంట. మీకు చాలా మోడల్స్ ఉన్నాయి, ఇంకా తీయడానికి నాకైతే టైం లేదు.
ఇయర్ రింగ్స్ చూడండి, కాలేజ్ చేసే వాళ్ళకి కానీ జాబ్ చేసే వాళ్ళకి కానీ బాగుంటాయి. అండ్ లిప్స్టిక్స్,
వాచెస్
చైన్ వాచెస్ కూడా పెద్దవాళ్ళు పెట్టుకునే చైన్ వాచెస్ ఉన్నాయి, పిల్లలు పెట్టుకునేవి కూడా అయితే భలే ఉన్నాయి అసలు, చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి డెఫినెట్గా. రింగ్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి మనకి. వన్ గ్రామ్ గోల్డ్ రింగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవి కాకుండా చూడండి చాలా బాగుంది. ఇవన్నీ రింగ్స్.
సెట్స్ ఉన్నాయి ఇట్లాంటివి సెట్స్ ఉన్నాయి.
ఇంక ఇది వచ్చేసి అయితే శారీ స్టోరు. బట్ ఒక శారీసే కాదు, dress materials, kurtis, lehengas, cotton materials కూడా ఉన్నవి. ప్లాజా సెట్స్, ప్లాజా ప్యాంట్లు, ఇంకా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా ఉన్నాయి. ఇలాగే మన చున్నీస్ కూడా మనకు మ్యాచింగ్ అయ్యే డ్రెస్ల మీదకి మ్యాచింగ్ అయ్యే గ్రాండ్ చున్నీస్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. మామూలు చున్నీస్ కూడా ఉన్నాయి. మనం మామూలుగా డ్రెస్సులు తీసుకోవడానికి, శారీస్ కొనుక్కోవడానికి బయట షాప్స్కి వెళ్తాం కదా, అంతకంటే ఇక్కడ స్టోర్ చిన్నది అయి ఉండొచ్చు, బట్ కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఏది కావాలంటే అది ఇక్కడైతే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అన్ని డ్రెస్ మెటీరియల్స్ చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. పార్టీ వేర్లో ఉన్నాయి, మామూలుగా మీరు డైలీ వేర్లో కూడా ఉన్నాయి. ఒకసారి అయితే ఒకసారి వచ్చి అయితే విజిట్ చేయండి. శారీస్ మీదకి మ్యాచింగ్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, ఇవైతే అవే.
ఇవి మగ్గం వర్క్ బ్లౌజులు, ఆ డిజైన్ వేపించి ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. సిక్స్ హండ్రెడ్, చాలా రీజనబుల్ ప్రైస్.
ఇవి వచ్చేసి అయితే శారీస్ మీకు చూపించడానికి నేను ఒకటి తీసాను. ఇంకా లోపల చాలా ఉన్నాయి. ఇవి ప్లాజా ప్యాంట్స్, చాలా క్వాలిటీగా ఉన్నాయి, కాస్ట్ కూడా తక్కువే. చాలా రకాలుగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ప్లెయిన్లో కూడా ఉన్నాయి. నైటీస్ అండి ఇవి, ఫుల్ నైటీలు, నైట్ షూట్స్ కూడా ఉన్నాయి, ప్యాక్ చేసి ఉన్నాయి. ఇవి వచ్చేసి అయితే డ్రెస్ మెటీరియల్స్. నేను కూడా ఒకటి తీసుకున్నాను, చాలా బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్ అయితే. శ్రీలీల శారీ, శ్రీలీల గారు కట్టుకున్నారు కదా ఆ శారీ ఇది. ఇవి ప్లాజా సూట్స్, అంటే మెటీరియల్ తీసుకొని మనం సూట్ లాగా స్టిచ్ చేయించుకోవాలి. ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి లోపల. బట్ శాంపిల్ నేను ఒకటి తీసి చూపిస్తున్నాను అంతే మీకు.
టూ ఎయిటీ అంట ప్రైస్. బీడ్స్ బాగున్నాయి.
కంప్లీట్ తెలియదు ఉంటే.
చూసారు కదా, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. వీళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఓపికగా కూడా చూపిస్తారు. చౌటుప్పల్లో ఉన్న మన సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతుందని అయితే నేను ఈ వీడియో తీశాను. మీకు ఎలా అనిపించిందని నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.